అధ్యాయం నమ శ్రీ నమః శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన కలి ప్రభావం చేత శివ కేశవాది భేదాలకు తోడు ఇతర మతాలు మన దేశంలో ప్రవేశించాయి వాటన్నింటి మధ్య అసహనం తలెత్తింది శ్రీ దత్తస్వామి వాటి మధ్య కూడా సామరస్యాన్ని నెలకొల్ప సంకల్పించాడు అందుకే శ్రీగురుడు ఒక మ్లేచ్చరాజును కూడా అనుగ్రహించి హిందువుల పట్ల గౌరవము ఆదరణ కలిగి ప్రవర్తించేలా చేశాడు కృతార్థుని చేశాడు తర్వాత దత్తావతారాల చరిత్రలో ఈ అంశం ప్రబలమైంది సద్గురు కృపకు పాత్రమైన వంశాలలో తరతరాలు ఆయన ఎందు దృఢభక్తి నిలిచియుండగలదని గత అధ్యాయాలలో చూచాము అంతేకాక జన్మాంతరంలో కూడా వారికి లౌకికమైన అభిష్టాలు ప్రసాదించడమే కాక మరలా సద్గురు సేవను ప్రసాదిస్తుందని ఈ అధ్యాయాలు యాభై యాభై ఒకటి యాభై రెండు తెలుపుతాయి సద్గురు నివాసం వల్ల పవిత్రమైనటువంటి స్థలాలు శాశ్వతంగా నిత్య జాగృతమై గురు సాన్నిధ్యాన్ని భక్తులకు ప్రసాదించగలవని కూడా ఈ అధ్యాయాలలో మనం తెలుసుకోగలము అట్టి అనుభవాలెందరివో సద్గురు జ్యోతిలో చూడవచ్చు క్షరము లేక నాశనము లేని రూపం ధరించిన శ్రీ గురుతత్వమే శ్రీ గురు చరిత్ర దాని పారాయణము శ్రీ గురు మానసిక పూజయే ధ్యానమే ధ్యానమంటే సజాతీయ భావ పరంపర నిత్య పారాయణ అనన్య చింతయే దాని మననము అనుభవపూరితమైన పరమార్థ ప్రబోధమే పారాయణ చేస్తున్నంతసేపు మనస్సు గురు సన్నిధిలో ఉంటుంది కనుక అది సత్సంగమే సత్సంగం వలన నిస్సంగత్వము నిశ్చలతత్వము జీవన్ముక్తి కలుగుతాయని శాస్త్రం సాక్షాత్తు గురు సన్నిధిలో ఉండటమే పారాయణ ప్రయోజనమని గుర్తించుకొని పారాయణ చేయాలి అట్టి ఆసక్తి కూడా సద్గురు కృపకు చిహ్నమేనని అనుభవజ్ఞుడైన సిద్ధుడు పదే పదే చెబుతున్నాడు కథారంభము నామధారకుడు స్వామి మీరు పరమ పవిత్రమైన క్షేత్ర మహాత్మం గురించి చెప్పారు మీరు వర్ణిస్తుంటే ఆ క్షేత్రాలను చూస్తున్నట్లున్నది ఎక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడైన ఉంటే అక్కడే దేవతలు తీర్థాలు ఉంటాయి ఈ సంగమము కృష్ణా పంచగంగ సంగమము వంటిది ఇక్కడ పశుపక్షాదులు నీళ్లు త్రాగి స్నానం చేసి కృతార్థత పొందాయి ఇక మానవుల సంగతి చెప్పాలా దీని మహాత్మ్యం వింటేనే పాపాలు పోతాయి ఇక ఇక్కడ నివాసం చేసేవారికి ముక్తి కరతలామలకమే స్వామి మీ హృదయం శ్రీగురుని లీలలతో నిండి ఉన్నది వాటిని ఇంకా వినాలని ఉన్నది దయచేసి వినిపించండి అన్నాడు అప్పుడు సిద్ధయోగి నాయన నీవు ధన్యుడవు భగవంతుని కృప వల్లనే నీకిట్టి ప్రీతి కలిగింది అటుపై కథ చెబుతాను విను వైఢూర్య నగరాన్ని ఒక యవనరాజు పరిపాలిస్తూ ఉండేవాడు అతడు విఘ్నుడు శుద్ధాత్ముడు సర్వభూత సముడును పూర్వజన్మ సంస్కారం వలన అతడు మన దేవతలను పుణ్యక్షేత్రాలను సద్బ్రాహ్మణులను కూడా ఆదరిస్తూ ఉండేవాడు అది సహించక అతని కొలువులోని యవన మత గురువులు అతనితో రాజా మన ధర్మాన్ని మాత్రమే మీరు ఆదరించటం మంచిది ఇప్పుడు మీరు చేసేది మనము కలలోనైనా తలచరానిది హిందువుల మత ధర్మం బోధించేవి సత్యమైనవి కావు రాజా వారు అచేతనములైన శిలలలోనూ అశ్వత్థాది వృక్షాలలోనూ దేవుడుంటారంటారు అలా తలచటం మహా పాపమని మనం విశ్వసిస్తాము కనుక వారిని సమానులుగా గౌరవించటం తగదు అనేవారు రాజు సృష్టిలోని జీవులందరూ భగవంతుని బిడ్డలే ఆయన అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగి ఉంటాడు అలా అయితే ఆయన మానవులందరికీ వారి వారికి తగిన రీతుల జ్ఞానాన్ని పొందే ధర్మాన్నే ప్రసాదించి ఉండాలి మన ధర్మానికి మూలమైన గ్రంథం వలనే వారి వేదాలు కూడా ఈ సత్యమే చెబుతున్నాయి కనుక ఇటువంటి భేదబుద్ధి భగవంతుని పట్ల అపచారమే కాక మన మత ధర్మానికి కూడా కలంకమే సుమా అని ఖండితంగా చెప్పేవాడు ఇక చేసేదేమీ లేక మంత్రులు ఊరకుండేవారు మరికొందరు యవనమత గురువులు రాజా మీరు మన ధర్మం మాత్రమే ఆచరించండి ఇప్పుడు మీరు చేసే పని మంచిది కాదు అవయవాలన్నీ దేహానికి సమానమైనప్పుడు ఈ దేశస్థులు నమ్మినట్లు మానవుల మధ్య వర్ణాశ్రమ భేదాలెలా ఉంటాయి అనేవారు వారితో రాజు మీరు బుద్ధిమాంద్యం వలన భ్రమపడుతున్నారు గుణకర్మల భేదం వలన మానవులను దైవమే నాలుగు వర్ణాలుగా సృష్టించారని వారంటారు మానవుల గుణకర్మలలో భేదముండటం మనం చూస్తున్నాము కదా మీరు చెప్పినట్లు అవయవాలన్నీ దేహానికి సమానమే కాని ఆ దేహంలోని అవయవాలన్నీ ఒకేలాగా ఉండవు ఒకే పని చేయలేవు ఏ అవయవం చేయవలసిన పని ఆ అవయవమే సమర్థవంతంగా చేయగలదు అని అదే దానికి సార్థకత నిజానికి భగవంతుడు సర్వవ్యాపి అని మనవలే వారు విశ్వసిస్తారు కాని అగ్నులైన పామరులు హృదయ శుద్ధి లోపించడం వలన పరమాత్మను ఆ రీతిన ధ్యానించలేరు పిల్లలకు మొదట పెద్ద పెద్ద అక్షరాలు పామరులకు ఏకాగ్రత కుదరటానికి ప్రథమ సోపానంగా మాత్రమే వారి పెద్దలే దైవానికి విగ్రహాలు కల్పించారు వారు అలా ఏకాగ్రత సాధించాక పరమేశ్వరుణ్ణి యథాతథంగా ధ్యానించగలుగుతారు విగ్రహారాధన మందబుద్ధులకు ఒక సాధనమే కాని ధ్యేయం కాదని వారి మతమే చెబుతుంది దుమ్ము కప్పిన అద్దంలో మన ప్రతిబింబం సరిగ్గా కనపడదు శుద్ధమైన అద్దంలో స్పష్టంగా కనిపిస్తుంది అలాగే మలినమైన మనస్సులో ఈశ్వర భావం కలగదు ఎలాగైనా ధ్యానం అభ్యసిస్తే ఆ మాలిన్యం తొలగి హృదయం పరిశుద్ధమై అందులో భగవంతుని ఉనికి తెలుస్తుంది మన పవిత్ర గ్రంథంలాగే వేదాలు కూడా ఋషులు వినిన వాక్యే గనుక అవి స్వత ప్రమాణమే అందులోని ధర్మాలు ఆచరించే బ్రాహ్మణులను గౌరవించవలసిందే వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పినట్లు ప్రవర్తించే మానవులందరూ మన ధర్మం ప్రకారం ప్రవర్తించే వాళ్ళ వలనే పూజ్యులు అనేవాడు ఒకప్పుడు విధివశానో దైవయోగం వల్లనో కానీ ఆ మ్లేచ్చరాజుకు తొడమీద పుండు లేచింది అది ఎన్ని చికిత్సలు చేసినా తగ్గకపోగా రోజురోజుకు ఎక్కువ కాసాగింది ఆ బాధకు అతడికి నిద్రాహారాలు కూడా కరువయ్యాయి చివరికతడు ఒక సదాచార సంపన్నుడైన సద్విప్రుణ్ణి పిలిపించి దానికి నివారణోపాయం చెప్పమని కోరాడు ఆ విప్రుడు రాజా నీవు యవనుడవు నేను బ్రాహ్మణుడను నేను చెప్పే ఉపాయం గురించి అది చెప్పినది నేనన్న సంగతి తెలిస్తే ఈ లోకం నిన్ను నన్ను బ్రతకనివ్వదు అందువలన ఏకాంతంలో చెబుతాను అన్నాడు అప్పుడా రాజు అతనితో కలిసి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు అక్కడ ఆ బ్రాహ్మణుడు అతనితో ఇలా చెప్పాడు రాజా నిజానికి గత జన్మ పాపాలే మానవులందరినీ వ్యాధి రూపంలో బాధిస్తాయి తీర్థయాత్ర దేవతారాధన దానముల వలన కొన్ని పాపాలు వ్యాధులు తొలగుతాయి కానీ వాటన్నిటికంటే శ్రేష్టమైనది సాధు దర్శనం సాధు దర్శనం వలన సర్వ పాపాలు వ్యాధులు కూడా తొలగిపోతాయి చివరకు అజ్ఞానం అనే భవరోగాన్ని కూడా వారు తొలగించి ముక్తిని కూడా ప్రసాదించగలరు కనుక రాజా నీవు మీ వాళ్లందరితో ఏదో ఒక సాకు చెప్పి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఈ విదర్భ నగరానికి సమీపంలోనున్న పాపనాశతీర్థానికి వెళ్ళు అక్కడ స్నానం చేసి దాన ధర్మాలు చేయి దాని వలన నీ పాపం తొలగి ఉత్తమమైన వ్యాధి నివారణోపాయం నీకు అదే లభిస్తుంది ఆ క్షేత్రంలో ఎవరేది కోరితే అదే లభిస్తుంది అని చెప్పాడు అప్పుడు ఆ మ్లేచ్చరాజు వెంటనే కొద్ది పరివారంతో బయలుదేరి అక్కడికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళాడు ప్రతిరోజు అతడు అక్కడి తీర్థంలో స్నానం చేస్తూ రహస్యంగా ఉన్నాడు రోజు అతడు తీర్థంలో స్నానం చేసి బయటకు వస్తుండగా అతనికొక యతీశ్వరుడు కనిపించారు రాజు ఆయనకు నమస్కరించి తన పొండు గురించి దాని నివారణ కోసం తనకు ఆ ద్విజుడు చెప్పిన ఉపాయం గురించి నివేదించుకుని ఇలా అన్నాడు స్వామి నేను లేచుడనని మీరు ఉపేక్షించవద్దు నేను ఎవరుండనైనా మీ ధర్మాన్ని కూడా ఆదరించేవాడినే నాకు దయతో ఈ వ్యాధి నివారణోపాయం తెల్పండి అని ప్రార్థించాడు అప్పుడు ఆ సన్యాసి కూడా సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమైన తరుణోపాయమని చెప్పాడు అప్పుడు ఆ యవనరాజు ఆయనకు నమస్కరించి యోగీశ్వర సాధు దర్శనం అన్నింటికంటే కదా అందుకు తార్కాణమేమైనా దయతో వివరించండి అని వేడుకొన్నాడు ఆ సన్యాసి ఇలా చెప్పాడు నాయన వెనుక ఋషభయోగి అనే మహాత్ముని అనుగ్రహం వలన ఒక పతితుడైన బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఉద్ధరింపబడ్డాడు ఆ కథ వివరంగా చెప్తాను విను పూర్వం అవంతీపురంలో ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వేస్యకు వసుడై స్వధర్మాన్ని విడిచిపెట్టాడు అతడు గృహస్థు అయి ఉండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ ఇంటి వద్దనే త్రాగిపడి ఉండేవాడు ఒకనాడు సంధ్యవేళ వృషభయోగి అటుగా వెళుతుంటే చూచి ఆ నామమాత్ర బ్రాహ్మణుడు వేశ్య ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకెళ్లి పూజించారు తర్వాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా పాదసేవ చేస్తూ ఆయనను నిద్రపుచ్చారు మరుసటి ఉదయమే ఆ యోగి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అట్టి సాధుసేవ వలన ఆ బ్రాహ్మణునికి సద్బుద్ధి అంకురించి త్వరలో పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోయాడు మరు జన్మలో అతడు దశార్ణ దేశంలో వజ్రబాహు అనే రాజు యొక్క పట్టపురాణి అయిన సుమతీదేవి గర్భంలో పడ్డాడు ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమోనన్న అసూయతో ఆ రాజుగారి రెండవ భార్య ఆమెకు విషం పెట్టింది కాని అందువలన పట్టమహి స్పృహ లేకుండా పడిందే కాని ఆమె గర్భంలోని పిండానికి ప్రాణాపాయం కలగలేదు అయితే ఆమెకు పుట్టిన బిడ్డకి శరీరమంతటా పుండ్లు లేచాయి రాజు దుఃఖించి ఎన్నెన్నో చికిత్సలు చేయించినా ఆ తల్లి బిడ్డలకు వళ్లంతా పురుగులు పడి చీముకారుతో ఎంతో దుర్వాసనగా ఉండేది పూర్వ జన్మలలో వారు చేసిన పాపాలే అందుకు కారణమని వారిని చూడ్డం కూడా పాపమేనని తలిచి రాజు వాళ్లను భయంకరమైన ఒక అడవిలో విడిచిపెట్టించాడు అందుకు రాజుగారి రెండవ భార్య ఎంతో సంతోషించింది ఎన్నడూ కాలైనా క్రింద పెట్టని మహారాణి అడవిలో ఆకలితో మాడిపోయింది అయినప్పటికీ ఆమె ఆ బిడ్డను చంకన పెట్టుకుని క్రూర జంతువుల మధ్య గర్జనల మధ్య ముళ్లలో లేస్తూ పడుతూ తిరుగుతుండగా ఒకచోట కొందరు పశువుల కాపరులు కనబడితే వారిని త్రాగడానికి మంచినీళ్లు అడిగింది అప్పుడు వాళ్లు చెరువుకు వెళ్లే దారి చూపారు అందులో నీరు త్రాగి అక్కడకు నీళ్లకు వచ్చిన స్త్రీలను ఆమె అమ్మా ఈ రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు మీ రాజు ఎవరు అని విచారించింది ఆ ప్రాంతపు రాజు పద్మాకరుడనే వైశ్యుడు ఎంతో ధర్మాత్రుడని తెలిసి అతనిని శరణు పొందింది ఆ రాజు ఆమె వృత్తాంతం తెలుసుకుని జాలిచింది ఆశ్రయమిచ్చాడు అతడు కూడా ఆమె కొడుకుకు ఎన్ని చికిత్సలు చేయించినా నిష్ఫలమై అతడు చనిపోయాడు ఆ తల్లి గర్భశోకంతో హృదయ విదారకంగా శోకించింది అదృష్టవశాత్తు సరిగ్గా ఆ సమయానికి ఋషభయోగ్యాచటికి వచ్చాడు ఆయన ఆ తల్లి శోకం విని తల్లి నీవు అనవసరంగా దుఃఖిస్తున్నావు పుట్టినవాడెవడు వాడెవడు అతడెప్పుడైనా కంటికి కనపడ్డా అతడు ఈ శరీరమే అనుకుంటున్నావా జీవుడు కర్మవసాన పంచభూతాలలో చేయబడిన దేహాన్ని పొందినా ఆ కర్మ తీరిపోగానే ఆ దేహం చనిపోతుంది కాని అతడు ఆత్మస్వరూపం కనుక అతడికి నాశనముండదు ఇక శోకమెందుకు త్రిగుణాల వలన అతడికి కర్మబంధం చుట్టుకుంటుంది సత్వగుణం వలన దేవత్వము రజోగుణం వలన మానవ జన్మ తమోగుణం వలన జన్మలు కలుగుతాయి త్రిగుణాతీత స్థితి కలిగినప్పుడే అతనికి ముక్తి లభిస్తుంది అలా జన్మించాక అతడు చేసిన కర్మల్ననుసరించి దుఃఖాలతో కూడిన జన్మ పరంపర కలుగుతుంది అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించవలసిందే కనుకనే వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం కానీ వారి గురించి దుఃఖం కానీ పొందరు అంతకంటే భగవన్నామ స్మరణతో ఇహపరాలు సాధించుకోవచ్చు కదా అలాగాక జీవులకు గల అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నీవు వీడికి ఏమైనావో చెప్పగలవా ఇప్పటికైనా నా మాట విని ఊరట చెందు అని ఆమెను ఓదార్చాడు ఆమె ఓ మహాత్మా నేనొక మహారాజుకు రాణినయ్యాక చివరకు నాకీ పట్టింది అడవుల పాలైన నా వాళ్ళందరికీ దూరమైన బిడ్డను విడిచిపెట్టలేక భూమిపై జీవిస్తున్నాను అటువంటప్పుడు వీడు చనిపోతే నేనేం కావాలి స్వామి కరుణార్థ మీరు చెప్పిన తత్వం అజ్ఞానినైనా నాకెలా తెలుస్తుంది ఈ కష్ట సమయంలో పరమేశ్వరుని వలె మీరు నాకు లభించారు దేనివలన నా ఈ దుఃఖం నశిస్తుందో దయచేసి దానిని నాకు అనుగ్రహించండి అని సూకిస్తూ ఆ యోగింద్రుని పాదాల మీద పడింది ఆ యోగి హృదయులై ఆ పిల్లవాడు పూర్వజన్మలో తన సేవకుడని తెలుసుకుని కొంచెం భస్మం మంత్రించి ఆ శవం మీద చల్లాడు వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చున్నారు అతడు ఎట్టి వ్యాధి లేకుండా స్వచ్ఛమైన శరీరంతో ఉన్నాడు ఆ యోగి యొక్క కృపాదృష్టి వలన ఆ తల్లికి కూడా జబ్బు మాయమైంది ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి ఆమెకు కొంచెం భస్మమిచ్చి అమ్మా నీవు నీ బిడ్డ ఇది ధరించండి మీ శరీరాలు వజ్ర సమానమై వృద్ధాప్యం చెందవు నీ కుమారుడు ఉత్తమ గుణవంతుడు యశస్వి అయి భద్రాయువు అనే పరాక్రమవంతుడైన రాజుగా దేశాన్ని పరిపాలించి కీర్తికెక్కుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు కనుక ఓ రాజా మహాత్మల కృపాదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధి అయినా నశించగలదు నీకు వచ్చిన వ్రణం తగ్గడంలో ఆశ్చర్యమేమున్నది అన్నాడు అప్పుడు రాజు స్వామి నా వ్యాధిని నివారించగల సత్పురుషుని దర్శనం నాకెలా లభిస్తుందో దయచేసి తెల్పండి అని వేడుకున్నాడు అప్పుడా సాధు పుంగవుడు గంధర్వపురంలోని శ్రీగురుని గురించి తెలిపారు వెంటనే ఆ రాజు గాన్గాపురానికి బయలుదేరాడు సరిగా అదే సమయానికి శ్రీగురుడు ఇక్కడికి మ్లేచ్చరాజు వస్తాడు అందువలన ఇచ్చటి ఆచారవంతులైన హిందువులకు బాధ కలగవచ్చు మా మహాత్మం లోకమంతటా వెల్లడయింది కనుక మేము ఇంకా ఎక్కువ కాలం ఇక్కడ ఉండకూడదు మేమిక్కడే ఉంటే ఇంకెందరో మ్లేచ్చులు కూడా వస్తారు భక్తి సదాచారం లేని వారు కూడా పేరాశతో ఇక్కడకు వస్తారు కనుక ఇంక మేము అంతర్ధానమవడం మంచిది బహుధాన్య సంవత్సరంలో బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదికి పుష్కరం వస్తుంది అప్పుడు ఆ నదిలో స్నానం చేయడానికని చెప్పి ఈ చోటు విడిచిపోతాము అని నిశ్చయించుకున్నారు రోజున ఆయన ఆచటి భక్తులతో ఇక్కడకు ఒక మ్లేచ్చరాజు రానున్నాడు కనుక మీరంతా మీ ఇండ్లకు వెళ్ళిపోండి మేము గౌతమీ యాత్రకు బయలుదేరుతాము అని చెప్పారు భక్తులు మహాత్మా మీరు సాక్షాత్తు దత్తాత్రేయులే మీరు మా అండనుండగా ఇక్కడకు ఎవరు వచ్చినా మాకు ధర్మహాని కలగజాలదు కనుక మేము మీ సన్నిధి విడిచి ఎక్కడకు పోనవసరం లేదు అని చెప్పి ఒక్కరు కూడా కదలలేదు కొద్ది సమయమయ్యేసరికి ఆ యవనరాజు గంధర్వపురం చేరి అచ్చటి వారిని ఇక్కడి సన్యాసి ఎక్కడున్నారు దయచేసి ఆయనను చూపండి అని ప్రార్థించాడు అతనిని చూచి యవనరాజు అక్కడకు రాగలడనే స్వామి చెప్పిన మాటలు స్మరించి భక్తులు కీడు శంకించి అతనికేమీ చెప్పడం లేదు వారి సంశయాన్ని గుర్తించిన రాజు అయ్యలారా నేను కూడా అర్థార్థినై స్వామి దర్శనానికి వచ్చిన ఆర్తుడనే సంశయించక వారెక్కడున్నారో చెప్పండి అని వేడుకున్నాడు అతడు పదే పదే ప్రాధేయపడిన మీదట శ్రీగురుడు అనుష్ఠానానికని సంగమానికి వెళ్లారని మధ్యాహ్నం మఠానికి తిరిగి రాగలరని ఆ భక్తులు చెప్పారు రాజు వెంటనే పల్లకి దిగి తన పరివారమంతటిని అక్కడే విడిచి తానొక్కడే త్వర త్వరగా సంగమానికి వెళ్లి స్వామిని దర్శించి చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డాడు శ్రీగురుడు ఓరి సేవకుడా ఇన్నాళ్లకు కనిపించావేమి అన్నారు ఆ మాట వినగానే స్వామి అతనిని చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించాడు అతని శరీరమంతా రోమాంచితమయ్యింది అతడు ఏమేమో మాట్లాడబోయాడు కాని సంతోషంతో అతనికి మాట పెగలలేదు కొంతసేపటికి అతడు తెప్పరిల్లి ప్రభూ మీరు మా శ్రీపాద స్వామియే నేను మీ సేవకుడిని చాకలినే స్వామి ఈ దీనుణ్ణి ఇంత ఉపేక్షించారేమి మీ పాదసేవ విడిచి ఇంతకాలం నేను దూరంగా పడి ఉండేలా చేశారే రాజవైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరిచి ఎంతకాలం గడిపాను ఇన్నాళ్ళు మీ దర్శనమే లభించలేదు చివరికి మీ ఎదుటకు వచ్చాక కూడా ఇదివరకు అంతగా సేవించుకున్న మీ పాదాలను గుర్తించలేకున్నాను అజ్ఞానమనే మహాసముద్రంలో పడి ఉండనివ్వడం మీకు న్యాయమా జరిగింది చాలు ఇక నుండైనా మీ పాదాలు విడువను నన్నుద్ధరించండి అని చెప్పి ఆయనకు నమస్కరించుకున్నాడు శ్రీగురుడు అఖిలాభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు వెంటనే ఆ రాజు తనను బాధిస్తున్న వ్రణం తగ్గించమని వేడుకున్నాడు స్వామి ఏదిరా నీ వ్రణం చూపించు అనగానే అతడు తన తొడవంక చూచుకొని ఆ కురుపు మటుమాయమవడం చూచి ఆశ్చర్యచకుతుడై భక్తితో ఆయనకు నమస్కరించాడు ఆ స్వామి గంభీరవదనులై ఏమిరా నీవు కోరుకున్న రాజ్యభోగాలు తనివి తీరా అనుభవించావా లేక ఇంకేమైనా కోరికలు మిగిలియున్నాయా బాగా ఆలోచించుకొని చెప్పు అన్నారు అప్పుడా రాజు మీ దయవలన సకలైశ్వర్యాలతో చాలా కాలం రాజ్యమేలాను నాకు కొడుకులు మనుమలు కూడా కలిగారు నా మనస్సు పూర్తిగా తృప్తిపడింది కానీ భక్తవత్సల మీరు ప్రసాదించిన సంపదలు మీరు స్వయంగా చూడాలన్న కోరిక ఒక్కటే మిగిలింది ఆ ఒక్కటి తిరగానే నేను సర్వము విడిచి మీ పాదసేవ చేస్తూ ఇక్కడే పడి ఉంటాను అని వేడుకున్నాడు స్వామి ఊరి సన్యాసులమైన మేము పాపభూయిష్టమైన నీ మ్లేచ్చరాజ్యంలో అడుగు పెట్టకూడదు నీ మతస్థులు గోవులను చంపుతారు కనుక మాకది తగదు అన్నారు స్వామి నేను మీ సేవకుడును మీ రజకుడును కానా ఈ రాజ్యమంతా మీరు ప్రసాదించినదే కదా కర్మవసాన ఈ జాతిలో జన్మించానే కాని నేను మీ సేవకుడునే కదా మీరు ప్రసాదించిన రాజ్యాన్ని కొడుకులను మనుమలను మీకు చూపాలని నా కోరిక మీరు దూరంగా ఉండే మీ కృపాదృష్టి మీద మా ప్రజల మీద ప్రసరింపచేయండి మా రాజ్యంలో మీ రాకకు అవరోధమైన గోవద నిషేధిస్తాను అని చెప్పి శ్రీగురుణ్ణి కాళ్ళావేలా పడి బ్రతిమలాడుకున్నాడు స్వామి ఆహా మా మాహత్యం వెల్లడవటం వలన నీచులు కూడా ఇంకెందరెందరో ఇక్కడకు వస్తారు కనుక ఈ స్థానం విడిచి వెళ్ళిపోవడమే కర్తవ్యం బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే గోదావరి నది వద్దకు చేరి ఎవ్వరికీ కనిపించకుండా పోవటం మంచిది అని తలచి మొదట రాజు ప్రార్థనను మన్నించారు శ్రీగురుని అంగీకారం చెవినపడగానే ఆ యవనుడు ఉప్పొంగి వారినొక పల్లకిలో కూర్చోబెట్టి వారి పాదుకలు తన తలపై పెట్టుకుని కూడా నడవసాగాడు స్వామి నవ్వుతూ అతడి కేసి చూచి నీవు కూడా గుర్రం మీద కూర్చొని ప్రయాణం చేయి లేకుంటే లోకనింద పాలవుతావు రాజువైన నీవు ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడవై ఇలా ప్రవర్తించడం ఎవరైనా చూస్తే నిన్ను దూషిస్తారు నవ్వుతారు అన్నారు రాజు బాబూ నేనింక ఎక్కడి రాజును అంతకంటే ముందు మీ పాదసేవకుడునైనా చాకలినే కదా పరసువేది స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లు కేవలం మీ కృపాదృష్టి వల్లనే నేను పవిత్రుడనయ్యాను మీరు సాక్షాత్తు సర్వేశ్వరులే మానవ మాతృడనైన నేను లోకానికి రాజునైనా నిజానికి మీ సేవకుడనే ఎవరో ఏమో అనుకుంటారని మీ పాదసేవ మానుకుంటానా అంటూ ముందుకు సాగిపోయి తాను దూరాన విడిచివచ్చిన పరివారాన్ని స్వామికి చూపించాడు శ్రీగురుడు సంతోషించి మనం చాలా దూరం పోవాలి నా మాట విని ఇకనైనా గుర్రం మీద ఎక్కి ప్రయాణం చెయ్యి అన్నారు అతడు శ్రీగురుణ్ణి శిష్యులను కూడా ఉచితమైన వాహనాలలో కూర్చుండబెట్టి వారితో కూడా గుర్రం మీద బయలుదేరాడు మరికొంతసేపటికి స్వామి నాయన నీవు మ్లేచ్చుడుగా జన్మించినా మా పట్ల ఎంతో భక్తితో మెలుగుతున్నావు సంతోషమే కానీ సన్యాసులమైన మాకు మీతో కలిసి ప్రయాణం చేస్తుంటే త్రికాలనం స్థానము సక్రమంగా చేసుకోనడం వీలుపడదు కనుక మేము ముందుగా వెడతాము మీరందరూ మెల్లగా వచ్చి పాపనాశతీర్థం దగ్గర మమ్మల్ని కలుసుకోండి అని చెప్పి రెప్పపాటులో స్వామి అదృష్టలయ్యారు అంతలో ఆయన ఎక్కడా కనిపించపోయేసరికి అందరూ నివ్వరపోయారు ఆయన అలా అదృశ్యమై వైడూర్య నగరానికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థం చేరి అక్కడ యోగాసనంలో కూర్చొని అనుష్ఠానం చేసుకోసాగారు కొందరు శిష్యులు వారితో కూడా అక్కడకు చేరి శుశ్రూష చేస్తున్నారు అప్పుడు ఆ ప్రాంతంలో ఉంటున్న సాయం దేవుని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించాడు ఆయనను ప్రార్థించి శిష్య సమేతంగా వారిని తన ఇంటికి తీసుకొనిపోయి పూజించి అందరికీ భిక్ష ఇచ్చాడు నాటి సాయంత్రం అతనితో స్వామి నాయన యవనరాజును పాపనాశ తీర్థానికి రమ్మని చెప్పాము మేము అక్కడకు పోతాము లేకుంటే మమ్ము వెతుక్కుంటూ యవనుడు ఇక్కడకు వస్తాడు అతడిక్కడకు వస్తే నీ ఆచారానికి భంగం కలుగుతుంది అని చెప్పి శిష్యులతో కలిసి ఆ తీర్థం దగ్గరకొచ్చి అక్కడ భద్రాసనంలో కూర్చున్నారు ఇంతలో అక్కడ ఆ యవనరాజు స్వామి అదృశ్యమవ్వగానే అయ్యో స్వామి నన్ను ఉపేక్షించి ఇలా నన్ను విడిచి వెళ్ళిపోయారు నేనేమి అపరాధం చేశాను అయినప్పటికీ నన్ను తీర్థానికి రమ్మని చెప్పారు కదా అక్కడ నా కోసం వారు వేచియుంటారు అని తలచి నలభై క్రోసుల దూరంలోనున్న ఆ తీర్థానికి సాధ్యమైనంత త్వరగా చేరుకున్నాడు అక్కడ స్వామిని ఆహ్వానించి తన నగరానికి తీసుకువెళ్ళాడు అతడు మహా వైభవంగా అలంకరించిన ఆ నగర వీధులలో స్వామిని వారి శిష్యులను ఆ వాహనాలపై తీసుకుపోతూ తాను మాత్రం కాలినడకన ఊరేగింపుతో వచ్చాడు అతడు తన మతధర్మం విడిచి ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడై మెలగడం చూచిన యవనులు అతనిని అసహించుకున్నారు నగరవాసులైన బ్రాహ్మణులు సంతోషించి సనాతన ధర్మాభిమాని అయిన అటువంటి రాజు లభించినందుకు పొంగిపోయారు స్వామికి రాజు అడుగడుగుకు ఆరతులు ఇప్పించడం వింజామరలతో వీస్తుండడం చూచిన పురవాసులు స్వామిని చూచి ఈయనెవరో భగదవతారమే కాని మానవ మాత్రులు కారు లేకుంటే ఒక బ్రాహ్మణ సన్యాసికి ఒక యవనరాజు ఇలా ఎందుకు చేస్తాడు అయినప్పటికీ ఈ దృశ్యం కూడా కలికాల వైపరీత్యమే అనుకుని ఆశ్చర్యపోయారు డక్క మృదంగము మొదలగు వాద్యాల ఘోషతోనూ వందల కొద్ది ఏనుగులు గుర్రాలతోనూ ముందుకు సాగిపోతుండగా వంది మాగదలు ఎలుకెత్తి స్వామిని కీర్తిని శుతిస్తుంటే అగరధూపాలు చిమ్ముకుంటూ దారి పొడుగున లెక్కకు మించిన పువ్వులతో రత్నాలు చల్లుతూ స్వామిని ఆ రాజు వీధుల గుండా తీసుకుపోయాడు చివరకు పల్లకిని రాజభవనం వద్ద దింపించి అందము స్వచ్ఛము అయిన కొత్త వస్త్రాలు పరిచిన దారి వెంట స్వామిని లోపలకు స్వర్ణ సింహాసనం మీద కూర్చుండబెట్టాడు తర్వాత రాజు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఒక వింజామరతో ఆయనకు వీస్తూ ఒక ప్రక్కన నుంచున్నాడు అప్పుడు ఆ రాజు తన రాణులు కాంతలు రాజకుమారులు కుమార్తెలను రప్పించి వారి చేత స్వామికి పాదపూజ చేయించాడు చివరకు అతడు స్వామి నేను జన్మతహీనుడైన తమ కృప వలన ఈనాటికి కృతార్దృడనయ్యాను నేను కోరుకున్నవన్నీ నెరవేరాయి అని చెప్పి నమస్కరించాడు అతడు చేసిన సప్పర్యలకు సంతోషించి శ్రీగురుడు అందరినీ దీవించి ఓరి నీకింకేమైనా కోరవలసింది ఉంటే నిస్సంకోచంగా చెప్పుకో అన్నారు ఆ రాజు తనకింక నిరంతర గురుపాదసేవ తప్ప వేరేమీ అక్కర్లేదని నిశ్చయంగా చెప్పాడు స్వామి సంతోషించి అలా అయితే ఈ రాజ్యవారము నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళు మేము కూడా గంధర్వపురంలో భక్తులకు చెప్పవలసినది చెప్పి అక్కడకు వస్తాము నీకక్కడ మరలా మా దర్శనమవుతుంది అని ఆదేశించారు ఆయనతో ఎడబాటు సహించలేని రాజు స్వామి అలా అయితే నాకు నిరంతర గురుస్మరణ ప్రసాదించండి అని వేడుకున్నాడు శ్రీగురుడు అతన్ని ఆశీర్వదించి తమ శిష్యులతో కలిసి గోదావరి యాత్ర చేయడానికి వెళ్ళారు చివరకు వారందరూ ఆ నదిలో స్నానం చేసి భీమా అమరజా సంగమం చేరుకున్నారు గంధర్వపురవాసులందరూ ద్రవ్యాలు తీసుకుని ఎదురేగి స్వామి మీరు ఇక్కడ నుండి వెళ్ళినప్పటి నుండి ఈ ఊరంతా అచేతనమైపోయింది తిరిగి రాక వలన మరలా ప్రాణమొచ్చినట్లయింది అని ఆయనను స్తుతించి పూజించారు అప్పుడు స్వామి బిడ్డలార మేమెక్కడికో వెళ్ళిపోయామని ఎన్నడూ అనుకోవద్దు ఈ పురం మాకెంతో ప్రియమైనది ఇక్కడ మమ్మల్ని నిశ్చల భక్తితో కొల్చేవారికి ఎప్పుడూ ప్రత్యక్షమవుతూ ఉంటాము ముందు ముందు దేశమంతా కలియుగ దోషాలన్నింటికీ నిలయం కానున్నది కనుక మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాము అయినప్పటికీ భక్తులను రక్షించటం కోసం వాస్తవంగా గుప్త రూపంలో ఇక్కడే ఉంటాము అలా గుప్తంగా ఉండటానికి కారణం రానున్నది కష్టకాలం ధర్మం రోజురోజుకు క్షీణించిపోతుంది దుర్మార్గులు ప్రబలి ఎన్నో దుష్కృత్యాలు చేయబోతున్నారు పూర్వజన్మ సంస్కారం వలన యోగ్యుడైన ఆ మ్లేచ్చరాజు మా అనుగ్రహానికి పాత్రులైనారని విని ఎందరెందరో హీనులు కూడా ఇక్కడకు వస్తారు మా ప్రత్యక్ష సాన్నిధ్యం వారికి కలగడం వలన అందరికీ ఎంతో కీడు జరుగుతుంది కనుక మా రూపాన్ని గుప్తం చేయడం ఒక్కటే కర్తవ్యం అన్నారు అది విని పురవాసులు ఎంతగానో బాధపడుతూ నిశ్చేష్టులై బొమ్మలలాగా నిలుచున్నారు ఆనాటి వరకు మానవాకారంతో కనిపిస్తున్న ఆ త్రిమూర్తి అవతారం అటు తర్వాత తమ స్థూల రూపాన్ని గుప్తపరిచినప్పటికీ ఈ గంధర్వపురంలో సుస్థిరంగా ఉన్నారు సుమా అందుకు నేనే సాక్షిని నేటికి ఈ గంధర్వ నగరంలో ఆయనను విశ్వాసంతో భజించిన వారి కోరికలు తీరుతాయి ఇతర యుగాలలో ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన కనిపించని ఈ దత్తమూర్తి ఇప్పుడు భక్తుల పాలట కల్పవృక్షమై ఇక్కడ నిలిచారు భుక్తి ముక్తులను ప్రసాదించడానికి ఈ భూమి మీద ఇంతకు మించినదేమున్నది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమహ శ్రీ నృసింహ సరస్వతే నమ OOF <laughs>